కొండయ్య తన తల్లి భాగ్యం ముందలే ఏడుస్తూ ఉంటే భాగ్యం చూసి తట్టుకోలేక, ఒరే కొండయ్య, ఏమైందిరా, ఎందుకు నాయనా ఇంతలా దుఃఖిస్తున్నావు, నీ బాధకు కారణమేంటో చెప్పురా అని భాగ్యం అయితే ఏమీ తెలియనట్లు కొండయ్యని అడుగుతూ ఉంటుంది.
ఎంత
ఎంతైనా తల్లి ప్రేమ కదండి, కోడల మీద కోపం ఉంటుంది కానీ కన్న కొడుకు మీద కోపం ఎందుకు ఉంటుంది? ఇక భాగ్యం అయితే కొండయ్య అలా ఏడుస్తూ ఉంటే చూసి తట్టుకోలేక, కొండయ్య నీకు ఇంత బాధ ఏమొచ్చిందిరా, ఇంతలా దుఃఖిస్తున్నావు, నీలో ఇంత బాధ ఉందని నాకు తెలియదురా, చెప్పురా కొండయ్య, ఎందుకురా ఇంతలా బాధపడుతున్నావు అని భాగ్యము కొండయ్యని అడుగుతుంది. ఇక కొండయ్య వాళ్ళమ్మకి ఏమీ చెప్పకుండా, ఏమీ లేదమ్మా, నేను బాగానే ఉన్నాను అని కొండయ్య భాగ్యానికి చెబుతాడు. ఇక భాగ్యము, ఎక్కడ బాగున్నావురా, ఇంతలా బాధపడుతున్నావు, నీ బాధకు నేనేనారా కారణం, చెప్పురా కొండయ్య, నువ్వు నా కన్న బిడ్డవి, నువ్వు ఇంతలా బాధపడుతుంటే నేను చూసి తట్టుకోలేనురా, నాకు ఏదో నీ భార్యల మీద కోపం ఉంటుంది కానీ నీ మీద ఎందుకు కోపం ఉంటుందిరా, పేగు తెంచుకొని పుట్టిన బిడ్డవి, నువ్వెప్పుడూ బాగుండాలి కొండయ్య అని భాగ్యము కొండయ్యకైతే చెబుతుంది.
చెము
ఇక కొండయ్య వాళ్ళమ్మ భాగ్యము తను బాధపడేది చూసి వాళ్ళమ్మ ఎక్కడ బాధపడుతుందో అని కొండయ్య అయితే అక్కడి నుండి వెళ్ళిపోతాడు.
వాళ్ళ
ఇక తర్వాత భాగ్యము, ఏమైంది వీడికి, ఎప్పుడు ఇలా వీడిని చూడలేదు అని పక్కనే ఉన్న తన భర్తనైతే అడుగుతుంది. ఇక వెంటనే భాగ్యం భర్త వీరయ్య, ఏంటే భాగ్యము నీకేమీ తెలియనట్టు మాట్లాడుతున్నావు, పాపం కదే, మనకున్న ఒక్కగానొక్క కొడుకు కొండయ్య, వాడిని ఎంత బాధ పెడుతున్నావే అంటే నువ్వు కొండయ్యని ఏమీ బాధ పెట్టట్లేదు, కొండయ్య భార్యల్ని ఇద్దరినీ కూడా చాలా బాధ పెడుతున్నావు, మళ్ళీ నీకు ఏమీ తెలియనట్లు ఎలా అడుగుతున్నావే? అసలు ఒక భర్త తన భార్య సంతోషంగా ఉంటేనే కదా ఆ భర్త కూడా సంతోషంగా ఉంటాడు, అని నువ్వెక్కడ వాడిని సంతోషంగా ఉండనిస్తున్నావే?
కా
ఎప్పుడు చూసినా అయితే శారదని టార్చర్ చేస్తావు, లేకుంటే దుర్గని టార్చర్ చేస్తావు. తనకు ఇద్దరు భార్యలున్నారు, తను అడిగాడని రెండో పెళ్లి చేయమని నువ్వే కదే దగ్గరుండి వాణ్ణి బలవంతం చేసి మరి కొండయ్యకి రెండో పెళ్లి చేశావు. రెండో పెళ్లి చేసి ఏమైనా ఊరుకున్నావా? ఆ వచ్చిన కోడల్ని కొన్ని రోజులు బాగా చూసుకున్నావు.
శారదలాగే
శారదలాగే వచ్చిన నీ రెండో కోడలు కూడా నువ్వు తిట్టినా కొట్టినా సైలెంట్గా ఒక మూలన పడి ఉంటుందిలే అనుకున్నావు. పాపమే శారద, నోట్లో నాలుక లేని పిల్ల. శారద అలా ఉంటుందని దుర్గ కూడా అలానే ఉంటుందని ఎలా అనుకున్నావు? అయినా దుర్గ కూడా ఏమంటుందే నిన్ను? నువ్వేదైనా ఎప్పుడైనా కొంచెము దురుసుగా మాట్లాడినప్పుడు ఆ పిల్ల కూడా నీకు సమాధానం చెబుతుంది. ఇక నీ మాటకు సమాధానం చెప్పడం కూడా దుర్గ తప్పేనా చెప్పు? ఎప్పుడు చూసినా దుర్గని ఏదో ఒకటి అంటూనే ఉంటావు. ఆ పిల్లకు పిల్లలు పుట్టట్లేదంటావు, మనవడి కోసం పెళ్లి చేసుకున్నా అంటావు, ఏదేదో మాట్లాడుతూ ఉంటావు. ఇక దుర్గ వాళ్ళ అమ్మ ముందల కూడా దుర్గని ఇష్టం వచ్చినట్లు తిట్టి పెట్టావు. ఇన్ని భరిస్తుందే పాపం దుర్గ. నీ వల్ల దుర్గ ఇంత బాధపడుతున్నా కూడా ఏ రోజు కూడా మన కొడుకైన కొండయ్యకి నీ గురించి ఒక్క మాట కూడా చెప్పలేదే. మీ అమ్మ ఇలా అంటుంది, మీ అమ్మ అలా అంటుంది, మీ అమ్మ నన్ను ఇంతలా బాధ పెడుతుంది అని ఒక్క మాట కూడా చెప్పలేదే పాపం దుర్గ. అంత మంచి పిల్లని పట్టుకొని నువ్వు ఎంతలా టార్చర్ చేస్తున్నావే అని కొండయ్య వాళ్ళ నాన్న భాగ్యంకైతే ఇలా చెబుతూ ఉంటాడు. ఇక భాగ్యము తన భర్త వీరయ్య చెప్పిన మాటలకి ఇదంతా కూడా ఆ దుర్గ వల్ల నేను ఇన్ని మాటలు పడాల్సి వస్తుంది, నా కొడుకు ఆ దుర్గ కోసం ఇంతలా బాధపడుతున్నాడా, ఏమే దుర్గా నా కొడుకుని ఎంత మాయ చేశావే, నీ వల్ల నా కొడుకు కంట్లో కన్నీళ్ళని చూస్తున్నాను కదే, నీ పని చెబుతానే, నీ వల్లనే నాకు ఇన్ని మాటలు ఇన్ని అవమానాలు, నా కొడుకు బాధపడితే నేనెలా నిన్ను వదిలిపెడతానే అని భాగ్యమైతే దుర్గ గురించి కోపంగా తిట్టుకుంటూ మనసులో ఆలోచిస్తూ ఉంటుంది. ఈ దుర్గని ఏదో ఒకటి చేస్తే కానీ నా కొడుకు హ్యాపీగా ఉండడు, లేకపోతే నేనేదైనా నిన్ను ఒక చిన్న మాట అంటే నువ్వు ఇక ఆ మాటను పట్టుకొని నా కొడుక్కి కనిపించేలాగా మా అత్తయ్య ఇలా అన్నది అలా అన్నది అని బాధపడుకుంటూ నీ మొగుడు ముందలా తిరుగుతూ ఉంటావు. ఇక పాప మా కొండయ్య నేనేదో నిన్ను బాధ పెడుతున్నా, నిన్ను టార్చర్ చేస్తున్నా అని ఒక్కటే బాధపడిపోతున్నాడు. నువ్వు బాధపడుతున్నావని నా కొడుకు ఏడుస్తున్నాడే, అసలు మీరేంటే నా కొడుకు నేర్పించేది, చెబుతానే, ఇన్ని రోజులు ఒక ఎత్తు ఇకపై నుండి ఒక ఎత్తే, చెబుతా చెబుతా, ఇక నుండి నా కొడుకు కంట్లో కన్నీటి చుక్క కనిపించడానికి వీల్లేదే అని భాగ్యము దుర్గ గురించి తలుచుకుంటూ దుర్గని తిట్టుకుంటూ ఉంటుంది.
ఇలా
ఇలా కాదే, ఫస్ట్ నా కొడుకు పడే బాధను తీసివేయాలి, నా కొడుకు ఫస్ట్ సంతోషంగా ఉండాలి, మీరు నాకు అసలు మ్యాటరే కాదు అని భాగ్యమైతే తన కొడుకు దగ్గరికైతే వెళుతుంది. ఒరే కొండయ్య, ఎందుకురా ఇంత బాధపడుతున్నావు? నువ్వెందుకు బాధపడుతున్నావో నేను తెలుసుకోలేను అనుకుంటున్నావారా? నేను నీ కన్న తల్లినిరా, నీ బాధను నేను అర్థం చేసుకోగలను. నువ్వు చెప్పకపోతే మాత్రం నువ్వెందుకు బాధపడుతున్నావో నేను తెలుసుకోలేననుకుంటున్నావా? ఒరే కొండయ్య, నన్ను క్షమించురా, నీ బాధకి కారణం నేనే, నాకు అర్థమవుతుంది. నువ్వు ఇంతలా బాధపడుతున్నావని నేను అనుకోలేదురా, ఇంకెప్పుడు నిన్ను నేను బాధ పెట్టనురా అని భాగ్యము రెండు చేతులు ఇలా జోడించి ఏడ్చుకుంటూ అయితే కొండైతే మాట్లాడుతుంది. ఇంకెప్పుడు నేను నిన్ను బాధ పెట్టనురా, నిన్ను అలాగే నీ భార్యల్ని ఇంకెప్పుడు నేను ఇంతలా బాధ పెట్టనురా, నన్ను నమ్మురా అని భాగ్యం అయితే రెండు చేతులు జోడించి ఏడ్చుకుంటూ అయితే కొండయ్యతో మాట్లాడుతుంది. ఇక కొండయ్య వాళ్ళమ్మ అలా ఏడవటం చూసి తట్టుకోలేక, అమ్మా నువ్వు నాకన్నా చాలా పెద్దదానివి, నువ్వు నన్ను క్షమించు అని అడగటం ఏంటి? నువ్వు ఇలా ఏడుస్తే నేను చూసి తట్టుకోలేనమ్మా, అసలు నువ్వేడవటం ఏంటమ్మా అని కొండయ్య కూడా బాధపడుతూ వాళ్ళమ్మ కన్నీళ్ళనైతే తుడుస్తూ ఉంటాడు. ఇక భాగ్యము, లేదురా కొండయ్య, ఇన్ని రోజులు నేను చేసేది కరెక్టే అనుకొని ఎలా పడితే అలా ప్రవర్తించాన్రా, నువ్వు ఇంత బాధపడుతుంటే నేను చూడలేకపోతున్నాన్రా అని భాగ్యము కొండయ్యకి చెబుతూ ఉంటుంది. ఇక కొండయ్య, లేదమ్మా నువ్వేం తప్పు చేయలేదు, నువ్వు పెద్దదానివి, ఇలా నా ముందల నువ్వు చేతులు జోడించి క్షమాపణ చెప్పటం ఏంటమ్మా, నాకు చాలా బాధగా ఉందమ్మా నువ్వు ఇలా చేయటము, అసలు నువ్వు ఏడవటం ఏంటమ్మా అని కొండయ్య వాళ్ళమ్మ ఏడుస్తూ ఉంటే ఆ కన్నీళ్ళను అలా తుడుస్తూ, ఇంకెప్పుడు నువ్వు ఇలా నా ముందు చేయకమ్మా, నేను నీ కొడుకుని, నువ్వు నా ముందల బాధపడుతూ ఉంటే నేనెలా తట్టుకోను అని కొండయ్య వాళ్ళ అమ్మాయిన భాగ్యంకి చెబుతూ ఉంటాడు. ఇక భాగ్యము, లేదురా నేనే తప్పు చేశాను, నీ భార్యల్ని బాధ పెట్టాను, నీ భార్యల్ని బాధ పెడితే వాళ్ళు పడే బాధను చూసి నువ్వు బాధపడుతున్నావు, నువ్వు బాధపడితే నేను తట్టుకోలేకపోతున్నానురా, ఇంకెప్పుడు నేను నీ భార్యల్ని ఏమీ అననురా అని భాగ్యం అయితే కొండయ్యకి చెబుతుంది. ఇక కొండయ్య సరే అమ్మా అని చెప్పి అక్కడ నుండి అయితే బయటకు వస్తాడు. ఇక వచ్చి ఏంటి మా అమ్మ సడన్గా ఇంత బాధపడుతుంది, ఏడుస్తుంది, క్షమాపణ చెబుతుంది అని కొండయ్య మనసులో వాళ్ళమ్మ చెప్పిన మాటలన్నీ గుర్తు తెచ్చుకొని ఎందుకు ఇలా చేస్తుంది మా అమ్మ అని కొండయ్య భాగ్యం గురించి ఆలోచిస్తూ ఉంటాడు. ఇక కొండయ్య, ఇన్ని రోజులు నేను దేనికోసం ఆరాటపడ్డాను, మా అమ్మ మారాలి, మా అమ్మ నా భార్యల్ని ఏమీ అనకూడదనే కదా, ఇప్పుడు మా అమ్మకి మా అమ్మే నా దగ్గరికి వచ్చి క్షమించమని అడిగి ఇక నుండి నేను నీ భార్యల్ని ఏమీ అననురా అని మరీ చెప్పి వెళ్ళింది కదా, నమ్మొచ్చా? కానీ మా అమ్మ ఇంత బాధతో చెబితే నిజమే అయిండొచ్చు, మా అమ్మ మాటలు నేను నమ్మొచ్చు అని కొండయ్య మనసులో అనుకుంటూ అలా ఉండిపోతాడు. ఇక తర్వాత భాగ్యమైతే దుర్గ దగ్గరికి వెళ్ళి, దుర్గా అమ్మా దుర్గా ఏం చేస్తున్నావే, రామ్మ ఇద్దరం కలిసి వంట చేద్దాము అని అయితే భాగ్యము సడన్గా దుర్గ దగ్గరికి వెళ్ళి ఇలా మాట్లాడుతూ ఉంటుంది. ఇక దుర్గా, ఏంటి మా అత్తయ్య ఇలా సడన్గా నా మీద ఇంత ప్రేమ చూపిస్తుంది అని ఏమీ మాట్లాడకుండా ఒక్కసారిగా అలా షాక్ అయ్యి వాళ్ళ అత్తయ్యను చూస్తూ ఉంటుంది. ఇక తర్వాత దుర్గా వాళ్ళ అత్తయ్య మళ్ళీ కూడా, అమ్మా దుర్గా రామ్మ అలా వంటగదిలో ఉండమ్మా, ఈరోజు నేను అందరికీ వండి పెడతాను అని భాగ్యము దుర్గాకి చెప్పి దుర్గని ఒక్క పని కూడా చేపియకుండా వంట మొత్తము భాగ్యమే చేస్తుంది. ఇక తన అత్తయ్యలో వచ్చిన ఈ మార్పును చూసిన దుర్గా, ఏమైంది మా అత్తయ్యకి సడన్గా ఇలా బిహేవ్ చేస్తుంది, ఇదంతా నిజమేనా లేకపోతే ఇంకా వేరే ఏదైనా ప్లాన్ చేసిందా అని దుర్గా పాపం ఒక్కటే అలా ఆలోచిస్తూ భయపడుతూ ఉంటుంది వాళ్ళ అత్తయ్యని చూసి. సరేలే ఏదైతే అదైంది, కనీసం కొంచెం టైం అయినా మా అత్త మారినట్లు ఉంటుంది కదా, ఈ మార్పునైనా నేను చూసి సంతోషపడాలి అని దుర్గా తనలో తాను అలా మాట్లాడుకుంటూ ఉంటుంది. ఇక తర్వాత భాగ్యము వంటంతా కంప్లీట్ చేసి, అమ్మా దుర్గా రామ్మ తీసుకెళ్ళా టేబుల్ మీద పెడతాము, నేను ఈరోజు చాలా హ్యాపీగా ఉన్నానమ్మా, మీ అందరికీ నా చేత వండి పెట్టడం నాకు చాలా హ్యాపీగా ఉంది అని తను వండిన వంటలన్నీ కూడా తన కొడుకు కొండయ్య, శారద అలాగే తన భర్త వీరయ్యకి అందరికీ తీసుకెళ్ళి వడ్డించి కడుపు నిండా అయితే తినపెడుతుంది. ఇక భాగ్యం కూడా వాళ్ళందరూ తిన్నాక ప్లేట్లో అన్నం పెట్టుకొని తను కూడా తింటుంది. ఇక భాగ్యం మనసులో, ఏమే దుర్గా ఇదంతా నిజమని నమ్ముతున్నావా, చెబుతా నేను ఈ పని, కనీసం నా నటన వల్లైనా నువ్వు హ్యాపీగా ఉండవే కొన్ని రోజులు అని భాగ్యము మనసులో అనుకుంటూ ఆ భోజనాన్ని అలా తింటుంది. ఇక తర్వాత భాగ్యము తన కొడుకు బాధపడకుండా నా కోడలని ఎలా వేధించాలి అని మనసులో తన క్రూరమైన మనసుతోటి ఆలోచిస్తూ అలా ఒంటరిగా కూర్చొని ఉంటుంది.